BHAAVATH media news కి స్వాగతం. ఈరోజు వలిగొండ మండలం వెలివర్తి గ్రామంలో 15లక్షల రూపాయల MGNREGS నిధులతో పూర్తయిన సీసీ రోడ్డును ప్రారంభించి ఎస్డీఎఫ్ 22 లక్షల రూపాయలతో స్కూల్ ప్రహరీ గోడ, 9.5 లక్షల రూపాయల డ్రైన్, ఎస్సీసీఆర్ఆర్ నిధులతో మంజూరైన 25 లక్షల రూపాయల సీసీ రోడ్డుకు శంకుస్థాపన మరియు సీజీఎఫ్ ద్వారా మంజూరైన 50 లక్షల రూపాయలతో శివాలయం పునర్నిర్మాణానికి శంకుస్థాపన చేసిన భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి.
ప్రజలందరికీ నమస్కారం. చాలా సంతోషం ఈరోజు వెలివర్తి గ్రామం రావడం, చాలా సాదరంగా ఆహ్వానించిండ్రు. వివిధ అభివృద్ధి కార్యక్రమాల కోసం ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు గత 6-7 నెలలకెళ్ళి అయిన పనులు అవి ఒక 20 లక్షలు, ఈరోజు ఎన్ఆర్ఐజిఎస్ కింద 15 లక్షలు, మరి ఎస్సీ సప్లాన్ కింద ఒక 20 లక్షలు, 25 లక్షలు, డ్రైనేజ్కు 10 లక్షలు, స్కూల్ దగ్గర 22 లక్షలు, స్కూల్ కాంపౌండ్ వాళ్ళకు డిఎంఎఫ్ ఫండ్ కిందకెళ్ళి 4 lakhs ఇచ్చినాము. ఇది వాటర్ కాదు, మట్టి రోడ్లకు కూడా ఇచ్చినాం.
మట్టి రోడ్లకు
బావుల కాడ ఫస్ట్ టైం వలిగొండ మండలంలో బావుల కాడికి పోవడానికి రోడ్లకు కూడా పైసలు డబ్బులు పెట్టినాం, గ్రామ గ్రామాల పెట్టినాం.
4 లక్షలు.
ఓకే, సో ఇవన్నీ కలిపి 85 లక్షల రూపాయలు ఒకసారి ఓపెనింగ్లు కానీ శంకుస్థాపనలు కానీ చేసుకోవడం ఎప్పుడు కూడా ఇంత పెద్ద అమౌంట్లో ఎప్పుడు రావు.
ఒక ఫిల్టర్ కూడా చేస్తాను, ఓపెన్ కావాలి.
ఇది కాక ఓ ఫిల్టర్ కూడా ఇచ్చినాం.
అవును సార్, ఓపెన్ కావాలి.
అట్లనే ఈరోజు అన్నిటికంటే గొప్ప కార్యక్రమం ఏంటంటే శివాలయము మీ ఊర్లో మరి ఈరోజు దానికి శంకుస్థాపన చేసుకున్నాం. ఇది అన్నిటికంటే ఇంకా గొప్ప విషయం. ఆ స్వామి ఆశీస్సులు మనందరి మీద ఉండాలి, శివయ్య ఆశీస్సులు మనందరి మీద ఉండాలి. 50 లక్షలతోటి ఆ గుడి కట్టించుకుంటారు మీరు. ఎండోమెంట్స్ నుంచి శాంక్షన్ తీసుకొచ్చుకున్నాం. మన నియోజకవర్గంలో 7 గుళ్లకు అప్లికేషన్ పెడితే 2, ఒక తుక్కపురం వచ్చింది, మళ్ళా తుక్కపురం తర్వాత ఇక్కడ వేరే ఇక్కడ జైనపల్లి ఇప్పుడు మొన్న వచ్చింది, మళ్ళా వెలివెర్తి ఇప్పుడు 3 వచ్చినాయి, ఇంకా 4 పెండింగే ఉన్నాయి. సో మీరు అదృష్టం, మీరు ముందు లిస్టులోనే వచ్చింది, చాలా సంతోషం. కాబట్టి ఈరోజు శంకుస్థాపన చేసుకుంటున్నారు. సో మంచిగా గొప్పగా గుడి కట్టుకుర్రి, మంచి స్థలం కూడా ఉంది ఏరియాలో, చాలా బహుశా 1000-1500 గజాలు ఉన్నట్టుంది. ఓకే, చాలా సంతోషం. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన, ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఎప్పుడు కూడా చేసుకోం. వలిగొండ మండలంలో మొత్తం 9 కోట్ల పైచిలకు 9 కోట్ల 20 లక్షల వరకు మరి అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు కానీ ఓపెనింగ్ కానీ చేసుకుంటున్నాము. అత్యధిక నిధులు వలిగొండ మండలానికే పెట్టుకున్నాం.
ఓకే, గ్రామ పంచాయతీ రోడ్డు కూడా ఇక్కడనే పెట్టుకున్నాం. సరే, ఓ ధైర్యం ఏముందంటే ఇక్కడ ఎక్కువ పెట్టుకున్నా అటు సైడ్ మళ్ళీ హెచ్ఎండిఏ నిధులు తీసుకొస్తాం ఆ మిగతా మండలాలకని ఓ నమ్మకం ఉండే, ఆ నమ్మకం మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ నమ్మకాన్ని నిలబెట్టి 56 కోట్ల ఆ ప్రాంతం ఇస్తే ఒక్కొక్క మండలానికి అక్కడ 15-16 కోట్లు వాళ్ళకు వస్తున్నాయి. అది హెచ్ఎండిఏ ప్రాంతం, ఎందుకంటే నిధులని మనం పెట్టుకుంటే మళ్ళీ అక్కడ ఇవ్వకపోతే ఇబ్బంది. సో ఆ విధంగా న్యాయం కూడా జరిగింది. అటు ప్రాంతానికి ఇంకా ఎక్కువ నిధులు రావడం చాలా సంతోషం. ఏది ఏమైనప్పటికీ ఈరోజు అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం గొప్పగా నడుస్తుంది. కొబ్బరికాయలు కొట్టి ఇండ్లు మొదలు పెట్టుకున్నారు. రైతు భరోసా పూర్తి స్థాయిలో మొదలైంది. ఏమైతుంది, రైతు భరోసా కూడా పూర్తి స్థాయిలో నడిచింది. సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం మొదలైంది. సన్న బియ్యం తింటున్నారు అందరూ. రేషన్ కార్డులు ఈ నెల 14వ తారీఖు నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తిరుమలగిరిలో స్టార్ట్ చేయబోతున్నారు. గత 10 ఏళ్ల నుంచి రేషన్ కార్డు రాలే, ఇండ్లు రాలే, అవన్నీ కూడా ఇప్పుడు జరుగుతున్నాయి. సో చాలా సంతోషం. మరి ధరణి ప్లేస్ లా ఈ రోజు భూభారతి కొత్త చట్టం వచ్చి రైతులకు మేలు చేసే కార్యక్రమం జరుగుతుంది. సో ఇవన్నీ చాలా గొప్పగా జరుగుతున్నాయి. కాబట్టి మీ అందరి ఆశీర్వాదం, ఎలివెర్తి గ్రామ ప్రజల ఆశీర్వాదం పూర్తి స్థాయిలో వచ్చే ఏ పరీక్షలలో అయినా, ఏ ఎలక్షన్ కానీ, ఏ పరీక్ష కానీ, ప్రతి సమస్యల మీ యొక్క ఆశీస్సులు మాకు ఉండాలి ఈ ప్రభుత్వానికి, పార్టీకి. ఎందుకంటే మీ సపోర్ట్ తోటి ఇంకా బాగా పనులు చేయగలుగుతాము అని కూడా ఈ సందర్భంగా చెప్తూ, ఇప్పుడే పోయినసారి భీమలింగం మీద కాల్వ మీద తిరిగినాం, ఎలివెర్తి చెరువు చూసినాం. ఇప్పుడే ముదిరాజ్ సోదరులు చెప్పిర్రు, ఆడ బాట ఆడికి నడువస్తలేదు, పోవస్తలేదు, అక్కడే పక్కపట్టి కాల్వ తీయాలని కూడా చెప్పిర్రు. మరి తీస్తే 50 ఎకరాలు వ్యవసాయం కూడా అవుతుందని చెప్పారు. కాబట్టి అవి కూడా చేద్దాము. మరి ఇప్పుడు చేసే పనులు ఇవి, మిగతా పనులు ఊర్లో రోడ్డు కూడా సెంటర్ల రోడ్డు బాగా చేయాలని చెప్తున్నారు. ఇవన్నీ కూడా అన్ని పనులు మంచిగా చేసుకుందాం అని ఈ సందర్భంగా చెప్తూ మీ అందరికి మరొకసారి 2 లక్షలు పెట్టి ఎలక్షన్ ముందే చేసుకున్నాం, అంతా లెవెల్ చేయించినాం. అవసరం అంటే ఇప్పుడు జిమ్ కావాలంటారు, చేసుకుందాం.
జిమ్ కావాలి.
దేనికి వెనకపోయే ముచ్చట్లేదు. వాటర్ ప్లాంట్ కూడా ఊరూర్ల వాటర్ ప్లాంట్లు దివీస్ వాళ్ళ సహకారంతో కూడా హిందుస్థాన్ వాళ్ళు కానీ ఫ్యాక్టరీల వెంబడి పడి ఈ ప్రతి ఊర్లో వాటర్ ప్లాంట్ పెట్టే కార్యక్రమం కూడా చేస్తున్నాం. మన వెలువడిలో కూడా వచ్చింది. సో ఎన్నో వెనకపోతున్నాం. బునియాది గాని కాలువ కూడా పనులు చేయించుకుంటున్నాం. 269 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసుకున్నాం. ఈ మిర్ర ప్రాంతాలన్నిటికీ కూడా నీళ్లు వచ్చే కార్యక్రమం కూడా చేస్తున్నాం. ఎనివే సంతోషం. ఇంకా మాకు 2 ఊర్లు ఉన్నాయి, తుర్కపల్లి, మొగిలిపాక కూడా పోవాలి. ఓకే, సో ఇవన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమాలు పోతున్నాం. మళ్ళీ వచ్చే వారం మళ్ళీ 10 ఊర్లు ఉంటాయి. నెక్స్ట్ పోచంపల్లి ఇంకో మండలం, మిగతా కార్యక్రమాలు అటు భువనగిరి మండలం కానీ
కాలువ బంద్ అయింది. కాలువ బంద్ అయింది సార్.
కాల్వ బంద్ అయింది కరెక్ట్. ఆడ సుంక్షాల రోడ్ అవుతుంది, సుంక్షాల కాటేపల్లి రోడ్ అవుతుంది. ఆ కల్వర్ట్ల పని అయిపోగానే ఎక్కువ రోజులు ఎక్కువ సమయం తీసుకోము. పోయిన వారమే చెప్పినాం మీకు వారం సమయం ఇస్తామని చెప్పినాం. ఇంకా ఒక 2 రోజులు చూసి కాలువ మొత్తం పూర్తిగా తీస్తాం. ఓకేనా?
సార్ ఇంకోటి.